నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. మలేషియా ప్రతినిధులతో మంత్రి నారాయణ భేటీ. నిర్మాణం గురించి మలేషియా బృందానికి వివరణ. రామలింగాపురం అండర్ బ్రిడ్జిని పరిశీలించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి పది కాలాలు గుర్తుండిపోయేలా పనిచేస్తానని వ్యాఖ్య. కోవూరులో రెచ్చిపోతున్న మాఫియా, మంత్రి ఎమ్మెల్యే చెప్పినా పట్టించుకోని అధికారులు. ఘనంగా ముగిసిన దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవార్లు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా విజయదశమి పండుగను భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. గురువారం రాత్రితో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగ ముగిశాయి. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా సంగంలోని స్థానిక పాలేటి గంగమ్మ తల్లి ఆలయంలో విజయదశమి సందర్భంగా అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా ఉభయకర్తలు తప్పెట్లు తాళాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని పూజలు నిర్వహించారు. భక్తులు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ చేశారు. అనంతరం అమ్మవారి పల్లకి సేవ అత్యంత వైభవంగా సాగింది. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని కొత్తూరు ప్రాంతంలో వెలసి ఉన్న శ్రీ బాలచౌడేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానంలో విజయదశమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి గ్రామోత్సవాన్ని నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, డీజే చప్పుళ్లతో గ్రామ పురవీధుల్లో అమ్మవారి గ్రామోత్సవం వైభవంగా సాగింది. భక్తులు అమ్మవారిని దర్శించుకుని నైవేద్యాలు సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో విజయదశమి వేడుకలు ఘనంగా జరిగాయి. అమ్మవారు భక్తులకు రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. సాయంకాలం జమ్మి పూజ కార్యక్రమం అనంతరం అమ్మవారి గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయం వద్ద నుంచి బ్రిడ్జి సెంటర్ వరకు, తిరిగి ఆలయం వరకు గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామోత్సవంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలలో మహిళా భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని నృత్యాలతో అలరించారు. విజయదశమి పండుగ సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రం గొల్లవీధిలో కొలువై ఉన్న తాళ్ళమ్మ, మారెమ్మలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గత పది రోజులుగా అమ్మవార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపారు. ఉత్సవాలలో చివరి రోజు విజయదశమి పండుగ రోజు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి కుంకుమ పూజలు చేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాలలో గుండుబోయిన నాగరాజు, దొడ్డక సుధాకర్, పోలుబోయిన ప్రసాద్, సుధీర్, రవి, పవన్, శివ, గొల్లవీధి యువత తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం బృందావనం కాలనీలో శ్రీ వెంకటేశ్వరుడికి తొమ్మిదో రోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉభయకర్తలు పాల్గొని పూజలు చేశారు. చూర్ణోత్సవం, స్నపన తిరుమంజనం జరిగింది. అనంతరం ఎంతో వైభవపేతంగా స్వామివారికి చక్రస్నానం నిర్వహించారు. ఆ తర్వాత మేళతాళాలు, మహిళా భక్తుల కోలాటం, చిన్నారుల నృత్యాలతో తిరుచి ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ధ్వజారోహణం, పూర్ణాహుతి కార్యక్రమాలను భక్తులు ఎంతో తన్మయంతో తిలకించారు. ఆలయ కమిటీ వారు ప్రసాదం పంపిణీ చేశారు.
అమరావతిలో మలేషియా ప్రతినిధులు పర్యటించారు. వీరితో మంత్రి పొంగూరు నారాయణ, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబులు భేటీ అయ్యారు. అమరావతి నిర్మాణం గురించి మలేషియా బృందానికి నారాయణ వివరించారు.
సీఎం చంద్రబాబు నాయకత్వంలో ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానుల్లో అమరావతిని ఒకటిగా రూపుదిద్దుతామని మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. అమరావతిలోని సచివాలయంలో మలేషియా ప్రతినిధులతో మంత్రి నారాయణ, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబులు భేటీ అయ్యారు. ఈ భేటీలో మలేషియాలోని సెలాంగర్ స్టేట్ ఎక్స్కో మంత్రి Papparaidu, Klang M P Ganapathirao, Malaysia Andhra business chamber ప్రతినిధులు పాల్గొన్నారు. అమరావతిలో జరుగుతున్న నిర్మాణ పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత భేటీ అయ్యారు. అమరావతి నిర్మాణం గురించి మలేషియా బృందానికి నారాయణ వివరించారు. రెండున్నరేళ్లలో అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మలేషియా ప్రతినిధులకు మంత్రి వెల్లడించారు. అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు మలేషియాకు చెందిన పలు ప్రైవేట్ సంస్థలు ఆసక్తి చూపిస్తున్నట్లు ఆయన తెలిపారు. రాబోయే ఐదేళ్లలో ఆరు వేల నుంచి పదివేల కోట్ల పెట్టుబడులు పెట్టేలా పలు ప్రాజెక్టులను మంత్రి నారాయణకు మలేషియా ప్రతినిధులు వివరించారు.
పది కాలాల పాటు రూరల్ ప్రజానికానికి గుర్తుండిపోయేలా పనిచేస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గంలోని Ramalingapuram under bridge C C road, culvert, footpath నిర్మాణాలను ఆయన ప్రారంభించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద కోటి పదిహేడు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డు, ఫుట్పాత్, కల్వర్టు నిర్మాణాల ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు.
ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, స్థానికులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరులు పుట్టంరెడ్డి సహర్షారెడ్డి చేతుల మీదుగా అండర్ బ్రిడ్జిని పునర్ప్రారంభించారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని నెల్లూరు రూరల్ను అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతానని హామీ ఇచ్చారు. మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రూరల్ అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తున్నారని కొనియాడారు. పది కాలాల పాటు నెల్లూరు రూరల్లో ఎప్పుడు అభివృద్ధి జరిగిందంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిందని ప్రజలు చెప్పుకునే విధంగా పనిచేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, స్థానిక కార్పొరేటర్ మారంరెడ్డి జ్యోతిప్రియ, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. దశాబ్దాల సమస్య నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి, అధ్వాన్నపు రోడ్డు, చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు, వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి, పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు. ఈ ఇబ్బందుల్ని, ఈ అధ్వాన్నపు రోడ్డుని, ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నింటినీ గుర్తుంచుకుని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో కోటి పదిహేడు లక్షల రూపాయలు, అక్షరాల కోటి పదిహేడు లక్షల రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ నందన్ గారి చేత నిధులు విడుదల చేయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. రోడ్డే కాకుండా, ఆ యొక్క ఫుట్పాత్తే కాకుండా, ఆ యొక్క ప్రధానమైన నీళ్ల సమస్య ఏదైతే ఉందో, డ్రైనేజ్ నీళ్లు, వర్షం నీళ్లు కలిసి పంపింగ్ చేయాలన్నా కూడా సాధ్యం కాని పరిస్థితుల్లో కల్వర్టు కూడా రికార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంజనీర్లు చెప్పినటువంటి సలహా సూచనలు భవిష్యత్తులో భారీ వర్షాలు వస్తే తప్ప చిన్నపాటి వర్షాలు వస్తే నీళ్లు నిలువ ఉండే పరిస్థితి లేదని చెప్పని ఇంజనీర్లు చెప్పారు. అయినా కూడా మనకి నవంబర్ నెల పరీక్షా సమయం, నవంబర్ నెలలో భారీ వర్షాలు వస్తాయి. ఆ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థితిగతులను చూసి సమస్య పరిష్కారం అయిందంటే సంతోషం, కానప్పుడు మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూస్తామని. ఏది ఏమైనా రోడ్డు అయితే ఒక అద్దంలాగా తయారైంది. అంతకుముందు ఈ రోడ్డు స్కూటర్లు, ఆటోల్లో పోతుంటే, సైకిళ్లలో పోతుంటే అనేక రకాల ఇబ్బందులు, గుంతల రోడ్లు. ఈ యొక్క పరిస్థితుల్లో ఒక మంచి రోడ్డు వచ్చింది, మంచి ఫుట్పాత్ పాదచారుల కోసం వచ్చింది, ఆహ్లాదకరం బొమ్మలు వచ్చాయి, కల్వర్టు కూడా వచ్చింది, అది కూడా పూర్తి చేసాం. కానీ ఇందాకే చెప్పినట్టు నవంబర్ నెలలో వర్షాకాలం కాబట్టి అప్పుడు పరిస్థితిని చూసి పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం అయితే సంతోషం, లేనప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు మళ్ళీ చూస్తామని. దీనికి కొనసాగింపుగా వెనువంటనే ఇటు ఇటు పక్క ఇటు పక్క ఏదైతే ఆ యొక్క ఆత్మపోషణ ఇటుపక్క ఈ యొక్క కాలువ కూడా పూడికి చేతలకి కార్పొరేషన్ అధికారులు సిద్ధం చేశారు. రాబోయే రోజుల్లో ఇరిగేషన్ అధికారులు పక్కా డ్రైన్లు కూడా అక్కడ కడతారు. అక్కడితో సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది.
ముత్తుకూరులో ఆదిత్య హాస్పిటల్ను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ప్రారంభించారు. ఇకపై ఎవరూ నెల్లూరు వెళ్లాల్సిన అవసరం లేదని, ఆదిత్య హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించనున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
అన్ని వసతులతో ప్రారంభించిన ఆదిత్య హాస్పిటల్ ద్వారా పేద ప్రజలకు అందుబాటులో ఉండేలా మెరుగైన వైద్య సేవలు అందించనున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని పాత ఎస్బీఐ బ్యాంక్ బిల్డింగ్లో ఆదిత్య హాస్పిటల్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కృష్ణాపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, మునుకూరు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన అతిథులను హాస్పిటల్ నిర్వాహకుడు, పర్యవేక్షకుడు జి భగవాన్ ఘనంగా సన్మానించి ఆహ్వానం పలికారు. హాస్పిటల్లోని ప్రసూతి, కంటి విభాగం, పేషెంట్ వార్డు, ఎక్స్రే తదితర విభాగాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పేదలను దృష్టిలో ఉంచుకొని ముత్తుకూరులో అన్ని వసతులతో హాస్పిటల్ ప్రారంభించడం సంతోషించదగిన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో doctor Nagendra Prasad, cardiologist doctor Bindu Madhuri, general medicine doctor Jhansi, doctor Pratyusha, B J P నాయకులు కాకుటూరు రవీంద్రారెడ్డి, టీడీపీ నాయకులు శంకర శ్రీనివాస యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్తుకూరులో Aditya hospital hospital bag management G Bhagavan, దీంట్లో ఏంటంటే వైద్య సేవ ఖర్చుల్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అది కాకుండా ఒక ఈ మొబైల్ ఇది అంబులెన్స్ పెట్టారు. ఒక అంబులెన్స్ ముత్తుకూరు ఫ్రీగా పెట్టారు. ఎవరైనా పేషెంట్స్ ఫోన్ చేస్తే పేషెంట్ ఎక్కించుకొని వచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ ఇచ్చి వదిలేసి వచ్చేటట్టు చేశారు. గిరిజనులకి మళ్ళీ ఓల్డ్ ఏజ్ పీపుల్కి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ చెప్పారు. ఇది వీళ్ళు ఒక కార్డ్స్ ఇష్యూ చేస్తున్నారు. ఆ కార్డు తెచ్చే వాళ్ళకి ఆ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్, ఆ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వాళ్ళకి ఫస్ట్ మూడు వందల మందికి ఆ కార్డ్స్ ఇస్తున్నారు. ఆ కార్డు తెచ్చుకున్న వాళ్ళకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా పెరిగితే అలాంటి యువత దేశాభివృద్ధికి మూలమని ఐసీడీఎస్ సూపర్వైజర్ సుభాషిణి అన్నారు. కావలిలో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు.
మహిళల ఆరోగ్యం విషయంలో భర్త పాత్ర ఎంతో ముఖ్యమని ఐసీడీఎస్ సూపర్వైజర్ సుభాషిణి తెలిపారు. కావలిలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో హరిజనవాడ, అంబేద్కర్ నగర్, దగ్గుమాటి వారి వీధి, తుమ్మలపెంట రోడ్డులోని అంగన్వాడీ కేంద్రాల పరిధిలో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఐసీడీఎస్ సూపర్వైజర్ సుభాషిణి మాట్లాడుతూ బిడ్డ ఆరోగ్యంగా పుట్టి వారి ఎదుగుదలలో పోషకాహారం ఎంతో ప్రాధాన్యత ఉంటుందన్నారు. భార్య ఆరోగ్యంగా ఉండాలంటే భర్త పాత్ర ముఖ్యమన్నారు. పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా పెరిగితే అలాంటి యువత దేశాభివృద్ధికి మూలమన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు.
ఈరోజు మనకి ఎనిమిదవ రాష్ట్రీయ పోషకాహార మాసోత్సవాల సందర్భంగా ఈరోజు అంబేద్కర్ నగరు, దగ్గుమాటివారి స్ట్రీటు, హరిజనపాలెం ఈ అంగన్వాడీ కేంద్రాల స్థాయిలో ఒక ర్యాలీ నిర్వహించడమైంది, బైక్ ర్యాలీ. ఇది మనకి పోషకాహారం గురించి ప్రతి ఒక్కళ్ళకి అవగాహన, ఇందులో తండ్రులు పాత్ర చాలా ఎక్కువగా ఉంది. దీని గురించి గత మేము సెప్టెంబర్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
కందుకూరులో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల కలిగే లబ్ధి ప్రయోజనాలను ప్రజలకు వివరించారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో స్థానిక అంకమ్మ తల్లి దేవాలయం వద్ద నుండి పోస్టు ఆఫీస్ కూడలి వరకు జీఎస్టీ స్లాబ్ రేట్లు తగ్గుదలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో భాగంగా పోస్టాఫీస్ సెంటర్లో కూటమి నాయకులు మానవహారంగా ఏర్పడ్డారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న M L A Inturi Nageswararao G S T two point ఓపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీని తగ్గించి ప్రజల కొనుగోలు శక్తిని పెంచాయి అన్నారు. పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిన విధానాలను ఎమ్మెల్యే ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వడ్లమూడి సురేష్, గుర్రం మాల్యాద్రి, మాజీ municipal vice chairman Upputuri Srinivasarao, Kalluru Sailaja, Puvvadi Mounika, Kota Narasimharao, Kakumani Praveen Kumar, Alluraiah, B J P నాయకులు ఘట్టమనేని హరిబాబు, జనసేన నాయకులు మదన్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం G S T two super G S T super savings అనే పేరు మీద ఈరోజు మనం పబ్లిక్ని అవేర్నెస్ చేసుకొచ్చేదానికి ఈరోజు కందుకూరు పట్టణంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సోదరుడు బీజేపీ కన్వీనర్ హరిబాబు గారికి, అలాగే జనసేన పట్టణ అధ్యక్షుడు సోదరుడు మదన్ గారికి, ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు ప్రభుత్వాలు మనం ఎప్పుడో చూసాం, ఎప్పుడు కూడా ట్యాక్సులు పెంచే పరిస్థితి ఉండేదే కానీ ట్యాక్సులు తగ్గించే పరిస్థితి ఈ ఎన్డీఏ కూటమి ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాల కోసం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి నష్టం చేకూరినా కూడా పేద ప్రజల జీవితాలు బాగుపడతాయి. సంవత్సరానికి తొమ్మిది వేల కోట్లు రాష్ట్రానికి నష్టం వచ్చినా, అలాగే దేశానికి రెండు లక్షల కోట్లు నష్టం వచ్చినా కూడా పేద ప్రజల కుటుంబాల్లో సంతోషాన్ని నింపాలని చెప్పి ఈ జిఎస్టీని టూని తీసుకురావడం ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు కానీ, అలాగే ఈరోజు మనం నిద్రలేస్తే వాడుకునే పేస్టు కానించి, బ్రష్ల కానించి, స్టేషనరీ కానించి, కూరగాయల కానించి, పాలు, పెరుగు వీటన్నిటి మీద కూడా ట్యాక్సులు తగ్గించిన ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం.
వాహనమిత్ర పథకానికి నియోజకవర్గంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు ఎంపికయ్యారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. మంచి ప్రభుత్వానికి కృతజ్ఞతగా రేపు ఆటో డ్రైవర్లతో ర్యాలీ నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో వాహనమిత్ర పథకానికి ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు ఎంపికయ్యారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే శుక్రవారం మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గం పరిధిలో ఎంపికైన వారికి పదిహేను వేల రూపాయల చొప్పున రెండు కోట్ల ఎనభై మూడు లక్షలు వారి ఖాతాలో జమ చేస్తున్నట్లు చెప్పారు. మంచి ప్రభుత్వం అని చెప్పేందుకు తన కార్యాలయం నుంచి ఎస్ఎంకే కన్వెన్షన్ వరకు కృతజ్ఞత ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
కావలి నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, మన సంకీర్ణ ప్రభుత్వం ఈ రోజున ఎన్నో సంక్షేమ పథకాలని పేద బడుగు బలహీన వర్గాలకు అందిస్తూ ఈరోజు నిరంతరం కూడా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ఎంతో కొంత సేవ చేయాలన్నటువంటి ఒక తలంపుతో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి రోజున నాలుగో తేదీన పన్నెండు గంటల ప్రాంతంలో మన కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆటో డ్రైవర్లు అయినటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు ఈ రోజున ఆటో డ్రైవర్ల అకౌంట్లో వేస్తున్నటువంటి తరుణంలో మనందరం కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండాలి. ఈ చేస్తున్నటువంటి దానికి మనం సంఘీభావం చెప్పాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున ఆటో డ్రైవర్ నాయకులందరితో కూడా చర్చించి అందరూ కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాన్ని ముందుకు వస్తున్నటువంటి తరుణంలో రేపు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో కావలి ఎమ్మెల్యే ఆఫీసు నుండి బయలుదేరి ఊరేగింపుగా మన మద్దూరుపాడులో ఉన్న ఎస్ఎంకే కన్వెన్షన్ సెంటర్ వరకు ఊరేగింపుగా వెళ్ళి అక్కడ మనం అందరితోనూ చర్చించి ఇంకా ఉన్నటువంటి భవిష్యత్తులో రావాల్సినటువంటి విషయాలు కూడా తెలుసుకోవటం, ఎవరికైతే అర్హత ఉండి రాలేదో వాళ్ళకి కూడా అక్కడ డెస్క్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అక్కడికి వచ్చి కంప్లైంట్ సెల్లో మీ మీ పేర్లు కూడా నమోదు చేసుకోండి. రానటువంటి వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా చూసే బాధ్యత కూడా మేము తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి డ్రైవర్ల ఆటో డ్రైవర్ల సేవలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి, ముఖ్యంగా మీ అందరితో మమేకమయ్యేదానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీతో కలిసి మాట్లాడడానికి మన ముందుకు వస్తారు. తప్పకుండా దీన్ని దిగ్విజయం చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో పాటు ఆటో డ్రైవర్లు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా మీకు కోరుకుంటూ.
సాతానువారిపాలెం, లెక్కలవారిపాలెం తదితర గ్రామాలు సమస్యలకు కేరాఫ్ అడ్రస్ గా మారాయి. విద్యుత్ దీపాలు లేకపోవడంతో రాత్రి వేళల్లో ప్రజలు నరకం చూస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా ఉండడంతో గ్రామస్తులు విషజ్వరాల బారిన పడుతున్నారు. సంబంధిత అధికారులు స్పందించి సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు.
నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రానికి కూతవేట దూరంలో ఉన్న గంగమిట్ట, సిద్ధార్థ నగర్, లెక్కలవారిపాలెం, సాతానువారిపాలెం గ్రామాలు ఉన్నాయి. ఈ మార్గం గుండా రాత్రి వేళ వెళ్లాలంటేనే భయంతో బిక్కుబిక్కుమంటూ ప్రయాణం సాగించాల్సిన పరిస్థితి ఉందని గ్రామస్తులు మీడియా ముందు వాపోయారు. నిత్యం పట్టణానికి ఏదో ఒక పని మీద రావడం జరుగుతుందని, రాత్రి సమయంలో కళాశాల నుండి విద్యార్థిని విద్యార్థులు వస్తూ ఉంటారన్నారు. ఆ మార్గంలో విద్యుత్ దీపాలు లేకపోవడంతో చీకట్లో భయంతో ప్రయాణించాల్సిన పరిస్థితి ఉందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది ఆకతాయిలు రాత్రి వేళలో వస్తున్న ఆడపిల్లలని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు తెలియజేశారు. అలాగే గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, వర్షం పడితే ఎక్కడ నీరు అక్కడ నిలిచిపోయి దుర్వాసన వెదజల్లుతుందన్నారు. దీంతో దోమల ఉధృతి ఎక్కువగా ఉండడం వలన విషజ్వరాలు ప్రబలుతున్నాయన్నారు. పంచాయతీ అధికారులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని ప్రజలు, విద్యార్థులు వేడుకుంటున్నారు.
ఇది వింజమూరు పంచాయతీ రెక్కలపాలెం గ్రామం. మాకు పాతూరు నుంచి ఇక్కడికి రావాలంటే నైట్ కూడా చాలా ఇబ్బంది ఉంది. అసలు స్ట్రీట్ లైట్స్ అసలు లేవు. అది కాక ఈ ఒక అర కిలోమీటర్ రోడ్డు లేదు. నైట్ పూట బంధువులు కానీ చదువుకునే పిల్లలు కానీ ఏడున్నర తర్వాత రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి అధికారులు మాకు వీధి లైట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం.
భువనేశ్వరం తిరుపతిరావు నా పేరు. లెక్కలవారిపాలెంకి వచ్చేదానికి లైట్లు మటుకు భలే ఇబ్బంది అయిపోయింది. స్ట్రీట్ లైట్ అనేది ఒక లైట్ కూడా వెలిగేది లేదు. పిల్లకాయలు అనేది పది గంటల దాకా ట్యూషన్లకి వెళ్ళి వచ్చేదానికి బాగా ఇబ్బందిగా ఉంది. ఒకరు ఆ లైట్లు వేసే మార్గం చేస్తే కొంచెం ఒక రోడ్డు కూడా ఒక అర కిలోమీటర్ బాగలేదు. ఆ రోడ్డు, ఆ లైట్లు అన్నీ సరి చేస్తే మంచిదని కోరుకుంటున్నాం.
వింజమూరు మండలం సాతనవారిపాలెం గ్రామం. మా గంగమెట్ట నుంచి మా ఊరికి వీధి లైట్లు లేక నాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలు రాత్రి పది పదకొండు గంటలు అవుతుంది చదువుకొని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అవుతుంది. కాబట్టి అందరు దయచేసి మాకు లైట్లు వేయించేది. పోతే అర కిలోమీటరు రోడ్డు లేక గుంతలు పడి చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి అది వేయించాలి.
కోవూరు నియోజకవర్గంలో ఇసుక, మట్టి అక్రమ రవాణా మాఫియా మళ్లీ మొదలైంది. ఎమ్మెల్యే, మంత్రి ఎన్నిసార్లు చెప్పినా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు.
దీంతో వారి ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. వెంటనే ఎమ్మెల్యే, మంత్రి స్పందించి మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నెల్లూరు, కోవూరు నియోజకవర్గ పరిధిలో ఎక్కడా సహజ సంపద కొల్లగొట్టకూడదు, ఎవరూ అక్రమాలకు పాల్పడ్డా చర్యలు తప్పవని ఓవైపు మంత్రి నారాయణ, మరోవైపు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిలు ఇప్పటికే హుకుం జారీ చేసి ఉన్నారు. ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో ఇసుక, మట్టి అపారంగా ఉన్న పార్టీకి, ఎమ్మెల్యేలకు అపకీర్తి రాకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తల్లో ఇసుక, మట్టి, గ్రావెల్ మాఫియా అడ్డదారిన అక్రమంగా దొంగచాటుగా రాత్రుల సమయాల్లో దోచేశారు. అందువల్ల పార్టీకి, ఆయా ఎమ్మెల్యేలకు చెడ్డ పేరు సైతం రావడంతో ఎట్టి పరిస్థితుల్లో అక్రమ ఇసుక, మట్టి రవాణా చేసేందుకు వీల్లేదని సంబంధిత రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులకు ఆదేశాలిచ్చారు. ఎక్కడైనా ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమాలకు పాల్పడితే అరెస్టులు చేసి కేసులు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఉన్నారు. గత కొంతకాలంగా ఈ రెండు నియోజకవర్గాల్లో మాఫియా లేకుండా పోయింది. అయితే గత కొద్ది రోజుల నుంచి పెన్నానది హైవే పక్కన భగత్ సింగ్ కాలనీ సంత సమీపం మార్గం మీదుగా రాత్రుల సమయాల్లో మట్టి, ఇసుక అక్రమ రవాణా జరుగుతోంది. కోవూరు పరిధిలో పెన్నా పరివాహకం నుంచి మట్టి, ఇసుక టిప్పర్ల ద్వారా సేకరించి నెల్లూరు సిటీ పరిధిలోని మార్గం మీదుగా రవాణా చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇలా గత పదిహేను రోజులుగా రోజుకు రోజుకు పది నుంచి పదిహేను టిప్పర్లతో తరలిస్తూ దోచుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక టీడీపీ నాయకులు బుధవారం అర్ధరాత్రి ఐదు టిప్పర్లను అడ్డుకున్నారు. సుమారు మూడు గంటల పాటు భగత్ సింగ్ కాలనీ హైవేపై నిలిపివేశారు. ఈ విషయాన్ని నెల్లూరు నవాబుపేట పోలీసులకు సమాచారం అందించారు. వారెవరూ పట్టించుకోలేదు. కోవూరు పోలీసులకు ఫోన్ చేస్తే ఎవరూ స్పందించలేదు. కొంతసేపటికి కోవూరు మండలంకి చెందిన ఇసుక, మట్టి మాఫియాకు చెందిన వారు సుమారు పది మంది వచ్చి టీడీపీ నాయకులపై దౌర్జన్యం చేసి ఆయా టిప్పర్లను తీసుకువెళ్లిపోయారు. వీరు వెళ్లిపోయాక నెల్లూరు నవాబుపేట పోలీసులు వచ్చి తూతూ మంత్రంగా పరిశీలించి వెళ్లిపోయారు. అటు కోవూరు, ఇటు నవాబుపేట పోలీసులకు తెలిసే ఈ అక్రమ రవాణా జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీనిపై అటు కోవూరు ఎమ్మెల్యే, ఇటు నెల్లూరు మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మాఫియాకు అడ్డుకట్ట వేయకపోతే ఈ అక్రమాల మకిలి టీడీపీకి అంటుకునే పరిస్థితి ఉందన్న చర్చ జరుగుతోంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మలేషియా ప్రతినిధులతో మంత్రి నారాయణ భేటీ, నిర్మాణం గురించి మలేషియా బృందానికి వివరణ. రామలింగాపురం అండర్ బ్రిడ్జిని పరిశీలించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి పది కాలాలు గుర్తుండిపోయేలా పనిచేస్తానని వ్యాఖ్య. కోవూరులో రెచ్చిపోతున్న మాఫియా, మంత్రి ఎమ్మెల్యే చెప్పినా పట్టించుకోని అధికారులు. ఘనంగా ముగిసిన దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవార్లు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.